Jagan రాజకీయ జీవితంలోని అత్యంత కఠినమైన సమయం ఇదే. ఆయన ఓడినా గెలిచినా ఈ తరహా అనుభవాలు గతంలో ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో జగన్ అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో దర్జాగా ప్రధాన ప్రతిపక్ష నేతగా అపోజిషన్ బెంచ్లలో కూర్చున్నారు. ఆ నెంబర్ చాలా పెద్దదే. అలా జగన్ అసెంబ్లీకి మూడేళ్ల పాటు వచ్చినా ఆయన సీటు, హోదా, గౌరవానికి ఏమీ భంగం వాటిల్లలేదు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ నూట యాభై ఒక్క సీట్లతో సీఎం అయ్యారు. ఇక అసెంబ్లీ అంతా వైసీపీ కనిపించింది. ఆ వైభోగమే వేరే లెవెల్ అన్నట్లుగా కథ సాగింది. ఈ రెండు చూసిన జగన్ కి రెండు వేల ఇరవై నాలుగు ప్రజల తీర్పు అస్సలు మింగుడు పడడం లేదు అని అంటున్నారు. జగన్ నాయకత్వంలోని వైసీపీకి ఈసారి గట్టిగా పద్దెనిమిది సీట్లు కూడా దక్కలేదు. ఎందుకంటే ఈ నెంబర్ చాలా ముఖ్యం. మెయిన్ అపోజిషన్ దక్కాలంటే మ్యాజిక్ ఫిగర్ కి సరిపడా నెంబర్. కానీ ఈ నెంబర్కి జగన్ ఏకంగా ఏడు సీట్ల దూరంలో నిలిచిపోయారు. కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమయ్యారు. తొందరలోనే సీఎంగా Chandrababu ప్రమాణం చేస్తారు. ఆ వెంటనే ఆయన అసెంబ్లీని సమావేశపరిచి కొత్త ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించాల్సి ఉంటుంది. పూర్తి బడ్జెట్ ని సమర్పించాల్సి ఉంటుంది. దాంతో అసెంబ్లీకి అధికార విపక్షాలు రావాల్సి ఉంటుంది. జగన్ అసెంబ్లీకి వస్తే ఆయన సీటు ఎక్కడా అన్నదే ఇప్పుడు చర్చగా ఉంది. జగన్ అసెంబ్లీలో ఎన్నో వరుసల్లో కూర్చుంటారు అన్నది కూడా మరో చర్చగా ముందుకు వస్తోంది. ఆయన పార్టీకి ఉన్నది పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే. దాంతో ఆయనకు అపోజిషన్లో ఫస్ట్ బెంచెస్ అయితే కేటాయించే అవకాశం లేదు అని అంటున్నారు. ఇక స్పీకర్ ఇష్టం మీద అది పూర్తిగా ఆధారపడి ఉంటుంది. జగన్ కూడా ఒక సాధారణ మెంబర్గానే ఉంటారు. ఆయన పార్టీ మెంబర్స్ కూడా అంతే. అసెంబ్లీ రూల్స్ ప్రకారం సభానాయకుడు, ప్రతిపక్ష నాయకుడికి ప్రివిలేజెస్ ఉంటాయి. మరి అపోజిషన్ కి సరిపడా సీట్లు తెచ్చుకోలేదు కాబట్టి జగన్ కి ఎన్నో బెంచ్ అపోజిషన్లో కేటాయించాలి అన్నది స్పీకర్ డెసిషన్ మీదనే ఆధారపడి ఉంటుంది. అలా చూస్తే కనుక తొమ్మిదవ వరుసలో జగన్ కి ఆయన పార్టీ వారికి సీట్లు కేటాయించొచ్చు అని ఒక చర్చ కూడా సాగుతోంది. ఇక TDP కూటమి అంతా అసెంబ్లీని ఈసారి నిండుగా పరుచుకుంటుంది. వారే అధికార పక్షం, వారే ప్రతిపక్షంగానూ ఉంటారు. దాంతో మైకులు వైసీపీ వారికి దొరుకుతాయా అన్నది మరో చర్చ. నామమాత్రం విపక్షంగానే వైసీపీ ఉండబోతోంది. జగన్కి ఒక సభ్యునికి ఇచ్చే సమయం మాత్రమే ఇస్తారు. అది కూడా స్పీకర్ అనుకుంటేనే. మరి కూటమి నుంచే స్పీకర్ నెగ్గుతారు కాబట్టి ఆయన ఇచ్చే టైం మైకు జగన్కి ఎంత ఏమిటి, అలాగే జగన్కి విపక్షంలో కేటాయించే సీటు ఎక్కడా, ఇవన్నీ చర్చనీయాంశాలవుతున్నాయి. ఏది ఏమైనా వైసీపీకి ఈసారి అసెంబ్లీలో పూలమ్ముకున్న చోటనే కట్టెలమ్ముకున్న పరిస్థితి అని అంటున్నారు.